హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటి పొద్దు పొద్దున్నే మా సార్తో నేను బయటికి కార్లో షికారుకి వెళ్తాను అనుకుంటున్నారా? కాదండి, నేను ఎప్పటి నుంచో మిద్దె తోటలే కాకుండా మన సేంద్రియ తోటలు కూడా చూపించాలని నా లక్ష్యానికి ఒక మహిళా రైతు ఉన్నారండి. మంచి సేంద్రియ పద్ధతిలో చేస్తున్నారు. ఇదిగోండి ఈవిడే. ఇద్దరం కూడా చక్కగా ఫామ్కి వెళ్తున్నాము. మంచిగా ఒక ఎకరంలోని మంచిగా చాలా బాగా చేస్తున్నారండి. వాళ్ళ ఫామ్ను మనం చూడడానికి వెళ్తున్నాం. అద్భుతం అద్భుతం అద్భుత, మీరు చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు వీడియో టెర్రస్ గార్డెన్లో కాకుండా ఇంకెక్కడో ఫుల్ గ్రీనరీలో ఉన్నాం అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్ నిజమండి. ఈరోజు మన AadiLakshmi terrace garden కాదండి. ఎక్కడికి వచ్చాము అనేసి అంటే అసలు నాకు చెప్పడానికి కూడా ఆనందం పట్టలేకపోతున్నాను. ఒక మంచి ఫామ్కి వచ్చామండి. ఫామ్ అంటే అసలు ఒక ఫారెస్ట్ లాగా అనిపించింది నాకైతే మాత్రం. అంటే దారిలో నేను వస్తూ చూసుకుంటూ వచ్చాను, మీకు కూడా కొంచెం చూపించాను కదా, అదనమాట. ఈరోజు ఒక మంచి ఫామ్కి వచ్చాము. ఆర్గానిక్గా అంటే సేంద్రియ పద్ధతిలో మంచి కూరగాయలు పండిస్తూ ఈ రోజుల్లో ఏంటంటే ఇవన్నీ చెప్పడానికి అసలు ఎక్కడ లేదు. అందుకు నేనైతే ఇది వీడియో చేయడానికి వైజాగ్ వచ్చానండి. నేను ఎక్కడ చూసినా ఈ రోజుల్లో అంతా కూడాను కెమికల్ ఫార్మింగ్ అంతా కూడాను ఎరువులు వేసామా అయిపోయిందా. కానీ ఇక్కడ మాత్రం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు మేడం గారు. అడ్రస్ తీసుకున్నాము, చక్కగా వచ్చాను. నేను చూడడమే కాదు మీకు కూడా చూపించాలి. ఈ రోజుల్లో కూడా ఇలా చేయడము అనేసి అంటే నాకు చాలా ఆనందం వేసి ఎలాగైనా సరే నేను చూడాలి, మీకు చూపించాలని వచ్చాను నేను. అందులో ఏంటంటే మన రైతులు అనగానే మనం ఎవరు తెలుసు మనకి, రైతు అన్నలే మనకు తెలుసు. ఈరోజు ఒక మహిళా రైతుని మనం పరిచయం చేసుకోబోతున్నాం. ఆవిడ చూస్తే మహిళా రైతు అంటున్నాం కానీ మంచి బాగా ఎక్కువ చదువుకొని వ్యవసాయం మీద మక్కువతో ఈ వేలోకి వచ్చారు. అసలు ఆ మేడం గారు ఎవరు ఏంటి అనేది కూడా మనం పరిచయం చేసుకొని లోపల పంటను ఏ విధంగా పండిస్తున్నారు, అసలు ఏం పండిస్తున్నారు, ఎలా పండిస్తున్నారు అనేది కూడా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఓకే అండి, నమస్తే పార్వతి గారు.
నమస్తే అండి, మీ ప్రేక్షకులందరికీ కూడా నమస్తే. నా పేరు పార్వతి. సొంట్యాంకి దగ్గరలో ఇది జిఎస్ అగ్రహారం అనే ఊరిలో ఈ ఫామ్ వచ్చేసి రత్నలత మేడం గారని ఆవిడ ఇంట్రెస్ట్తో వాళ్ళ నాన్నగారు ఆవిడ ఒక ఫుడ్ ఫారెస్ట్ లాగా ఇది డెవలప్ చేశారు.
కరెక్ట్, మంచి వర్డ్ వాడారు, ఫుడ్ ఫారెస్ట్.
ఇది ఒక ఫుడ్ ఫారెస్ట్ అంటే న్యాచురల్గా ఉంటుంది అన్నమాట. అన్ని రకాల ఎగ్జాటిక్ ట్రీస్, కొన్ని ఎకరాలు కూరగాయలకి కేటాయించి అన్ని చక్కగా పర్మనెంట్ పెండల్స్ వేసి మనకి ఇచ్చారు. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఫామ్లో నేను నా పద్ధతులు ఇక్కడ ఎలా అవలంబిస్తున్నాను అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దామండి.
ఫ్రెండ్స్ మీరు రెడీగా ఉండండి, ఏం చూడబోతున్నారో. అసలు ఇక్కడ వాతావరణం కూడా ఈరోజు మేము వచ్చింది సండే అండి. సండే అంటే మన సూర్య భగవానుడి రోజు బగబగ మండుతూ ఉంటాడు. కానీ అసలు ఏంటో అంటే ప్రకృతిని మనం వెతుక్కుంటూ వెళ్ళాము, ఆ ఆనందాన్ని అనుభవించడానికి వచ్చినాము. నేను మీకు సహకరిస్తానమ్మా అన్నట్టుగా అనిపించింది నాకు. చల్లగా హాయిగా అనిపిస్తుందండి గాలి అదంతా కూడాను.
అనుకూలంగా ఉంది.
ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్దాం. బాబా ఇక్కడ రాగానే స్వాగతం చెప్తున్నా చూడండి.
ఎంత ఎంత ఉన్నాయి చూసారా? వావ్ పార్వతి గారు, ఏంటండి ఇది? మా గార్డెన్లో రెండు వస్తే ఇంకా రోజంతా నిద్రపోము ఆ ఆనందంతో. ఈరోజు ఇంత ఇంత పెద్ద ఫామ్కి రావడం ఇదంతా కూడా చాలా చాలా
యాక్చువల్గా నిన్న ఒక హార్వెస్ట్ అయిపోయింది. లేదంటే ఇంకా మీరు ఇంకా ఎగ్జైట్ అయిపోదురు. నిన్న అయింది కట్టింగ్, మళ్ళీ రేపు పెట్టుకుంటాం అనమాట. ప్రతి 2 రోజులకి లేదా 3 రోజులకి మేము కట్ చేసేస్తూ ఉంటాం, కాయ ముదరనివ్వమన్నమాట.
ఓకే ఓకే ఓకే. పార్వతి గారు, అసలు మీ ఫామ్ అంతా కూడా మొత్తం ఇది ఎన్ని ఎకరాలండి?
ఇదంతా వచ్చేసి ఇది అరెకరము, ఆ బిట్ట అరెకరము, ఇది మొత్తం 1 ఎకరం.
మొత్తం ఒక ఎకరం.
ప్రస్తుతానికి అయితే 1 ఎకరంలో వేసాము. ఇది టోటల్ అయితే చాలా ఎకరాలు ఉంటుంది.
పలకరిస్తున్నాయి.
మనం మాత్రం 1 ఎకరంలో వేసామండి. ఎందుకంటే ఎన్ని ఎకరాలైనా వేసుకోవచ్చు, కానీ మార్కెటింగ్ ప్రాబ్లం అండి. వేయటం పండించడం మాకు ఎంత కష్టపడైనా పండిస్తాం.
ఓ,
ప్రజల ఆదరణ, మార్కెటింగ్ ఉంటే ఎన్ని ఎకరాలైనా వేస్తాం మేము.
అంటే ఇంకా తెలియాలి మన వాళ్ళందరికీ కూడా ఆర్గానిక్ దీనికి కొంచెం తేడా కూడా మార్కెట్లో తెలియడం లేదు.
తెలియాలి.
అదేంటంటే ఆర్గానిక్ చెప్పినా అది ఎవరు తెస్తున్నారు ఏంటి ఎక్కడ ఉంటుందో తెలియక కూడా కొన్ని తెలియడం లేదు ప్రజలకి. కానీ ఇప్పుడు మార్పు వచ్చిందండి, ఆర్గానిక్ వైపు అందరం వెళ్తున్నాం ఆరోగ్యపరంగా కూడాను.
వచ్చింది.
చాలా బాగుంది.
ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలండి.
చెప్పండి.
ఇప్పుడు ఆర్గానిక్ చేస్తున్నారా, అది నిజం కాదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆర్గానిక్ అనేది ఒక అబద్ధం, ఇలా మాటలు పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడేస్తున్నారు. మేము చూస్తే జీవామృతాలు, పంచగవ్యాలు, పుల్లని మజ్జిగలు నాటావు గోశాలలోంచి తెచ్చి మేము చేస్తున్నాం. ఇక్కడ మనకి గోశాల ఉందనుకోండి భగవంతుడి దయ వల్ల. ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు ఆర్గానిక్ అబద్ధం. ఇప్పుడు కష్టపడి చేసిన వాళ్ళందరము మా పద్ధతులు మీ అందరికీ మేము అందుకే ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్ళాలి. అబద్ధం అన్న వాళ్ళు అసలు ఆ ఫామ్ ఎక్కడుంది, ఎలా చేస్తున్నారు అని విజిట్ చేస్తే అండ్ విజిట్ చేసిన తర్వాత వాళ్ళకి నిర్ణయానికి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నా అభిప్రాయము.
బాగుంటుంది అంతే.
అయితే పార్వతి గారు, ఇప్పుడు ఇదంతా మనం చూసాం, ప్రతిదీ చాలా హెల్దీగా ఉంది. ఇక్కడ మాత్రం ఇది చూసారా, ఒకే కొమ్మకి 2 కాయలు వచ్చాయి. ఇది బాగుంది, ఇది బాగాలేదు. దీనికి ఏం జరిగింది పాప ఇబ్బంది? ఒకవేళ మా గార్డెన్లో కూడా ఇలా వస్తే మేము ఏమేం చెయ్యాలి?
దీన్ని ఫ్రూట్ ఫ్లై అటాక్ అంటారండి.
ఓ ఓకే.
ఫ్రూట్ ఫ్లై అని ఒక రకమైన ఫ్లై బీరకాయ మీద తన తోక దగ్గర ఉన్న ముళ్ళుతోటి ఒక రంధ్రం చేసి లోపల గుడ్లు పెట్టేస్తుంది. ఆ పురుగు ఉత్పత్తి కాయలో చేస్తుంది.
ఓహో, అంటే సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటుందా అక్కడ?
దానికి మనకి ఈ ఫెరమెన్ ట్రాప్స్, ఇది ప్రతి 40 రోజులకి మనం మార్చాలి.
ఓహో,
40 రోజులే ఇందులో ఉన్న లూరు ఉంటుంది అన్నమాట. ఆ లూరు అది ఆ 40 రోజుల వరకే
కేక్ లాగా ఉంది లోపల.
ఇవేనండి ఫ్రూట్ ఫ్లైస్.
ఇవన్నీ ఫ్రూట్ ఫ్లైస్ పెట్టి 3 రోజులైంది, ఇన్ని పడినాయి,
ఇన్ని పడ్డాయి అనమాట. లేకపోతే ఇవన్నీ కూడా అట్లా కుట్టేసి అన్ని కాయలు అలా పాడు చేసేస్తుంది అది.
పాడు చేసేస్తాయి. మన పంటలో చాలా తక్కువ కనిపిస్తుంది ఫ్రూట్ ఫ్లై, ఎందుకంటే మనం ప్రతి 40 రోజులకి దీన్ని మార్చేస్తాం.
ఓకే ఓకే
మార్చలేదు అంటే మళ్ళీ వెంటనే అటాక్ చేసేస్తుంది.
ఓకే.
పురుగు మన ప్రకృతి వ్యవసాయంలో పురుగు మందులు కొట్టం కాబట్టి ట్రాప్స్ ద్వారా మాత్రమే పురుగులు నియంత్రిస్తాం.
వద్ది అది మనకు కెమికల్స్ వాడం. అసలు అవి రావడం కూడా కెమికల్స్ వాడే దగ్గరికి అవి వెళ్ళవండి.
కెమికల్స్ అనేది వాడం. ఓకే.
అసలు బీస్ వెళ్ళవు, అసలు అటువైపు ముఖం కూడా కన్నెత్తి చూడవు, వాటికి ఆ స్మెల్ పరిసిగట్టేస్తాయి, రావు, పాలినేషన్ కూడా అవ్వదు, అంతా కెమికల్స్తోనే అవుతాయి వాళ్ళకి.
ఈ ఈ పర్టికులర్ ఫ్రూట్ ఫ్లై అది నోటితో టేస్ట్ చేయదు, తన తోక దగ్గర ఉన్న ముళ్ళుతో గుడ్డు పెడుతుంది కాబట్టి దానికి కెమికల్ ఆర్గానిక్ తేడా ఉండదు, ఏ పంటనైనా నాశనం చేసేస్తుంది.
చేసేస్తుందా? ఓకే.
ఈ ట్రాప్ వల్ల చాలా మటుకు మన 90% ఫ్రూట్ ఫ్లైని ట్రాప్ ద్వారా నియంత్రిస్తున్నాం అన్నమాట.
లో మహా అయితే ఒక 2 పాదులు 3 పాదులు, నా ఇంకా ఎక్కువ పెద్ద గార్డెన్ 4 పాదులు పెడతాము. ఇక్కడ ఒక ఎకరంలో ఇన్ని రకాల ఇంత పంట చూడడం మాకైతే చాలా ఆనందంగా ఉంది. అందులో ఏంటంటే ఒక్కొక్కటి ఇంత ఇంత బీరకాయ రావడం, ఇది ఇంకా మీరు ఇంకా చిన్నదే అంటున్నారు, ఇంకా పెరుగుద్ది, ఇంక ఇది కోతకి ఇంకా రెడీ అవ్వలేదు ఇది.
ఇంకా ఇంకా పెరుగుతుంది ఇది, ఇంకా రేపు సాయంత్రానికి పెరిగిపోతుంది.
ఓకే.
మళ్ళీ రాత్రికి రాత్రి పెరిగిపోవడానికి ఏవో మందులు ఇస్తారా అవసరం లేదు. దీని లైఫ్ పీరియడ్ ఏంటంటే ఒక పిందె తయారైన తర్వాత వారం 10 రోజుల్లోనే కటింగ్ అయిపోతుంది కాబట్టి ప్రతిరోజు దానిలో గ్రోత్ కనిపిస్తుంది.
అయిపోద్ది. అయితే ఇప్పుడు దీనికి ఈ విధంగా మరి రావడానికి అసలు మీరు ఇదేంటో ఏంటి అసలు నేను ఇదంతా మేమైతే
ఈ ల్యాండ్ ప్రిపరేషన్ అండి, ఇది బెడ్ ప్రిపేర్ చేయడానికి ముందే ఈ బెడ్ ప్రిపేర్ చేయడానికి మనం ఇది మల్చింగ్ షీట్ అంటారు.
ఇది మల్చింగ్ షీట్. అదే అదే.
ఈ మల్చింగ్ షీటు మాకు తప్పడం లేదండి, ఎందుకంటే మల్చింగ్ షీట్ వేయడం వల్ల కొంతవరకు మేము కలుపు ఖర్చు తగ్గించుకోగలుగుతున్నాం.
అవును.
అయినా సరే ఇప్పుడు మన గడ్డి మందులు కొట్టం కాబట్టి ఒక ఎకరానికి దగ్గర దగ్గర 10,000 మాన్యువల్గా తీయిస్తాను కలుపు.
అది
ఇంక షీట్ ఉండడం వల్ల కొద్దిగా ఆదా చేస్తున్నాను అనమాట.
ఖర్చు తగ్గుతుంది. నెక్స్ట్ అండి మీరు ఇచ్చే లిక్విడ్స్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోకుండా మట్టిలోనే పొదిగి ఉంటాయి అన్నమాట చక్కగాను.
ఈ డ్రిప్ సిస్టమ్ ద్వారా కొద్దిగా ఉంటాయి. ఈ బెడ్ వేసేటప్పుడే మేము దీనికి కావలసిన ఎరువంతా ఇది డైరెక్ట్ గెత్తాలేమండి. డైరెక్ట్గా మనం ఇప్పుడు పశువుల ఎరువు తీసుకొచ్చేసి వేసాం మేము. ఆ గెత్తాన్ని ఈ మొక్క వేయడానికి నెల రోజుల ముందే మన ఏదైతే పశువుల ఎరువు ఉంటుందో దాన్ని తీసుకొచ్చి బయో ఫర్టిలైజర్స్ NPK mix చేస్తాం. ఒక నెల రోజులు ఆ బయో ఫర్టిలైజర్స్ అందులో ఏదైతే పశువుల ఎరువులో ఒక నెల రోజుల దాకా బయో ఫర్టిలైజర్స్లో ఉండి సూక్ష్మజీవులు అవి ఒక మిలిటరీ లాగా భూమిలో ప్రవేశపెడతాం.
వచ్చేస్తాయి.
మిలిటరీ ఫోర్సెస్ మనకి ఎలాగైతే మన దేశానికి రక్షణ వ్యవస్థగా
శత్రువులు రాకుండా.
కాపాడుతున్నాయో ఈ మొక్కలకి మట్టిలో నుంచి వచ్చి చీడపీడలు రాకుండా ఆ సూక్ష్మజీవులు మన మొక్కల్ని కాపాడతాయి అన్నమాట. మన మొక్కకి ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి, ఇంతెంత ఏపుగా రావడానికి ఆ సూక్ష్మజీవులే కారణం.
అసలు అంటే ప్రకృతి వ్యవసాయంలోని దేనికి సొల్యూషన్ లేదు అనేది లేదు, అన్నిటికీ సొల్యూషన్ మనకు ఉంది.
లేదు, ఉంది,
ఆర్గానిక్గా చేసుకోవడానికి అన్ని సోర్సు ఉన్నాయి.
ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే తెలియక పూర్వం నుంచి ఒక 40-50 ఏళ్ళ నుంచి అది ఆ కెమికల్కి అలవాటు పడిపోయి అలా దాన్ని కంటిన్యూ చేసేస్తున్నాం మా తాత చేసాడని తండ్రి, తండ్రి చేసాడని కొడుకు చేసుకెళ్ళిపోతున్నారు.
ఈ 50 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం పెద్దల్ని బ్లైండ్గా ఫాలో అయ్యేవారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే బ్లైండ్గా ఫాలో అవ్వరు, ప్రతి దానికి ప్రశ్నిస్తారు, ఎందుకు ఇలా చెయ్యాలి.
అది
ఇప్పుడు ఇది మనం తెలుసుకున్నాం, ఎందుకు ఈ కింద ఏమవుతుంది ఈ సూక్ష్మజీవులు ప్రవేశపెట్టడం వల్ల. అదే ప్రకృతి వ్యవసాయం, దానే ఆర్గానిక్ ఫార్మింగ్ అని అంటున్నాం అన్నమాట.
ఫార్మింగ్ అది. అయితే పార్వతి గారు మాకు బెడ్ ఎలా రెడీ చేసుకుంటారో, ఆ సూక్ష్మజీవులు ఎలా డెవలప్ చేస్తారో, ఏమేమి వాడితే ఎన్పీకే అన్నీ అన్నారు కదా, చాలా మంచి విషయాలు తెలియచేశారు. అయితే బెడ్ రెడీ అయిపోయింది. అసలు మన మొక్కలకి కొన్ని మరి ఎంత మనం మంచిగా రెడీ చేసినా వాటికి ఇవ్వాల్సిన పోషకాలు ఇవ్వాలి కదండి. అసలు ఏమిస్తారు మీరు అసలు?
ఇవ్వాలి
ఆర్గానిక్ అంటే ఏమిస్తారు మీరు అసలు?
పోషకాలు అంటే ప్రతి మొక్కకి మన మనుషులకి ఎలాగా అయితే బాల్య దశ ఉంటుంది, అలాగే మొక్కకు కూడా బాల్య దశ ఉంటుంది. ఆ బాల్య దశలో మనం ఎప్పుడు తల్లిపాలు ఇస్తాం.
అవును కదా,
అలాగే మట్టిలో ఉన్న పోషకాలే దానికి తల్లిపాలతో సమానం.
ఆల్రెడీ ఇచ్చి మీరు పెట్టారు కాబట్టి.
బాల్య దశలో మొక్కకి ఎటువంటి పోషకాలు ఇవ్వకూడదు.
అవును.
ఈ బీరాకి బాల్య దశ ముగిసి తన
అంటే ఎన్ని రోజులు మేడం ఇప్పుడు సీడ్ పెట్టిన తర్వాత ఎన్ని రోజులు బాగాలేదా సార్?
వెజిటేటివ్ పీరియడ్ వస్తుంది. అది ఎప్పుడంటే 25వ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓహో.
దీని క్రాప్ పీరియడే 3 నుంచి చెప్పాలంటే 2 నెలలే. అసలు మన ఆర్గానిక్లో 4 నెలల నుంచి 5 నెలల వరకు కాస్తున్నాయి. చాలా విచిత్రం అసలు.
అంటే స్టార్టింగ్ 2 నెలల నుంచి స్టార్ట్ అయ్యి 5 నెలల లేదంటే ఏంటండి
బీర 45వ రోజు కాపు మొదలయ్యి 2 నెలలు కాస్తుంది.
అవుతుంది?
మన ఆర్గానిక్లో మన వేసవిలో 4 నెలలు పూర్తిగా దాటి 5వ నెల ప్రవేశించింది.
వచ్చాక అప్పుడు స్టార్ట్ అయిందా క్రాపు?
అప్పటి వరకు కాస్తా ఉంది. అప్పటి వరకు 4.5 నెలలు అంటే 5 నెలలు కాసింది.
ఓహో, క్రాపు.
ఎందుకు?
అదే మామూలు అయితే ఎంత ఎన్ని నెలలు కాస్తుందండి?
2 నెలలే
అవునా, మళ్ళీ కొత్త సీడ్ పెట్టుకోవాల్సిందే వాళ్ళు.
పెట్టేసుకోవాలి.
ఓకే ఓకే. అది మీరు ఏమేమి వాడుతుంటారు మరి, మాకేమైనా చూపిస్తారా?
చూపిస్తాను.
ఉన్నాయా?
ఈ వెజిటేటివ్ పీరియడ్ అన్నాను కదండి, అది 25వ రోజు మనకు స్టార్ట్ అయిన రోజు నుంచి పోషకాలు ఇవ్వడం స్టార్ట్ చేయాలి.
అంటే మీరు ఎన్ని ఒక డైరీ రాసుకుంటారా?
అంటే ఆల్మోస్ట్ మేము గుర్తుపెట్టుకుంటాం, పలానా రోజు నీ సీడ్ పెట్టాం, 25వ రోజు నుంచి పోషకాలు, తర్వాత పైన స్ప్రేలు, భూమి ద్వారా ఇచ్చే ఫర్టిగేషన్స్ ఏమేమి ఇవ్వాలి, ప్రతి వారం ఒక స్ప్రే, ఒక ఫర్టిగేషన్ ప్రతి వారం ఇస్తాం.
సీడ్ పలానా డేట్ని పెట్టాను అది వీక్లీ వన్స్ ఇవ్వాలి.
ఒక 5 రోజులు కూడా దాటనివ్వం. ఇగోండి మా డ్రమ్స్ అన్నీ మేము తయారు
ఆల్రెడీ స్మెల్ వస్తుంది. <laughs>
చేసుకున్నవి అన్నమాట ఇవన్నీని.
ఓకే, తీసి చూద్దామండి.
ఇది జీవామృతం కాదండి, జీవామృతం తయారు చేసి మొక్కలకి ఇచ్చేసాం.
అంటే మన
ఇదిగోండి ఇలా చూపించండి. ఇదిగో జీవామృతం తయారు చేసి మొక్కకి ఇచ్చేసాక వేరుశనగ చెక్క ఇందులో కలిపాం.
ఓహో,
ఆ జీవామృతం స్లర్రీలో వేరుశనగ చెక్క కలిపేస్తాం.
అది ఇచ్చేసారు. కొంత ఉంచిన తర్వాత లాస్ట్లో కొంచెం ఉంచుకొని.
లాస్ట్లో మనకి స్లర్రీ మిగులుతుంది జీవామృతానికి, చెయ్యి జాగ్రత్త.
అవును అవును, పర్లేదు.
దాంట్లో మనం వేరుశనగ చెక్క కలిపాం.
ఓకే, ఇది ఎన్ని రోజులు ఉంచాలి ఇలాగా?
వేరుశనగ చెక్క 3 రోజులు చాలు.
దీన్ని డైరెక్ట్గా బకెట్లతో వేస్తారా, ఎలా వేస్తారు?
ఇది తీసుకెళ్ళి మళ్ళీ మనం స్ప్రే can ద్వారా మేము డ్రిప్ ద్వారా ఇచ్చేస్తామండి. ఇది మళ్ళీ వడకట్టి డ్రిప్ ద్వారా ఇచ్చేస్తాం.
డ్రిప్లో వెళ్ళిపోతాయి ప్రతిదీ.
డ్రిప్ వెళ్ళిపోతుంది, వడకడతాం అంతే. ఇది వడకట్టేస్తాము.
ఓకే ఓకే ఓకే.
ఇది మెయిన్ పోషకం అన్నమాట భూమికి.
భూమిలోకి.
ఇది మెయిన్ వేరుశనగ చెక్క, కొద్దిగా వేపపిండి కలిపేసి జీవామృతం ఆల్రెడీ తయారైపోయింది, ఒకసారి ఇచ్చేసాము. ఆ మిగిలిన స్లర్రీ అది కలిపేయడం వల్ల మొక్కకు కావాల్సిన ఎన్పికే బ్రహ్మాండం వచ్చేస్తుంది అందులో.
అంటే బలం, దానిలో క్రాప్ కూడా టేస్టీగా ఉంటుందండి. ఆ బీరకాయ రుచి కూడా ఇలాంటివి ఇవ్వడం వల్ల భలే ఉంటుంది.
ఆర్గానిక్కి కెమికల్ ఫార్మింగ్కి మెయిన్ డిఫరెన్స్ ఆ కూరగాయ కానీ పళ్ళు కానీ రుచి తేడా.
ఇక్కడేమో నానబెట్టారు, రండి చూద్దాం. ఇవన్నీ చేస్తే ఎందుకు రాదండి పంట? ఎవరు నమ్మడం లేదు అసలు. మీరు ఎంత రెడీగా ఉంచుకుంటున్నారు.
ఈ బియ్యం అండి, బియ్యాన్ని ఒక 10 కేజీల దాకా ఇలా పట్టు వాసన వస్తుంది తర్వాత.
చూడండి,
బియ్యం చూసారా నాని
నానిపోయి చక్క ముద్ద అయిపోతున్నాయండి బియ్యం.
ఒక 10 కేజీలు వేసేసి దీనికి అలాగ 200 లీటర్లు నీళ్లు పట్టేస్తాం. మళ్ళీ ఆ నీళ్ళు వాడేస్తాం, మళ్ళీ ఆ బియ్యం ఉండిపోతాయి నెల రోజుల వరకు.
అడుగు నుండిపోతాయి.
మరి మళ్ళీ అలా నీళ్ళు.
అంటే మీరు బియ్యం కడుగును వాడుతున్నారు, రైస్ వాటర్ని యూస్ చేసుకుంటున్నారు. రైస్ ఉంటుంది, అందులో ఉన్న అదంతా రిలీజ్ అవుతూ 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 మీరు వాడుకుంటున్నారు.
ఇప్పుడు మీరు గార్డెనర్స్ రోజు మీరు కడిగిన బియ్యం కడుగు నీళ్లు పోస్తారు.
అమ్మ కొంచెం గార్డెన్ కాబట్టి సరిపోతుంది
బియ్యం కడుగు నీళ్లు చాలా బలమైనవి, మరి మా పొలానికి కూడా కావాలి కదా, అందుకే నేను 10 కేజీలు బియ్యం ఇందులో వేసి ఉంచుకుంటాను అనమాట.
అంతే. <laughs> అవును, మా అర కేజీ బియ్యం అయితే ఇది సరిపోదు కదా, సరిపోదు కదా.
సరే అది.
బియ్యం కడుగు రైస్ అనమాట ఇది. మనం రైస్ వాటర్ మనం చేసుకుంటున్నాం కదా, ఇలా బియ్యాన్ని ప్రత్యేకంగా నానబెట్టి ఇవన్నీ చేస్తున్నారు. ఆర్గానిక్ నిజం కాదు అనే వాళ్ళకి ఇవన్నీ చూపించాలండి మనం మన వీడియోస్ ద్వారా కానీ
ఇప్పుడు ఇవి ఇవ్వడం ద్వారానే ఇవి ఎంత బలంగా ఏపుగా వచ్చినాయి. ఇప్పుడు కెమికల్ మన మైండ్ అలా ఫిక్స్ అయిపోయింది, కెమికల్ వేస్తేనే వస్తాయి.
వస్తుంది అని. అయితే ఆ రెండు వాడారు కదా, ఇంకా ఏమైనా వాడతారా మీరు? ఇంకా ఇంకా ఏమేమి వాడుతుంటారు?
ఎక్కువ పుల్లటి మజ్జిగ అండి, దగ్గర దగ్గర పురుగు కంట్రోల్ చేయడానికి, వైరస్ కంట్రోల్ చేయడానికి, నాణ్యమైన కాయ తయారవ్వడానికి ఒక్కటి కాదు పుల్ల మజ్జిగ.
పుల్ల మజ్జిగ దేనికి ఉపయోగపడుతుందండి?
పుల్ల మజ్జిగతో కూడా కొన్ని రకాల పురుగులు కంట్రోల్ అవుతాయి.
అదే అదే మనకి చెప్పాలంటే అసలు ఒక బ్రహ్మాస్త్రమే ఈ పుల్ల మజ్జిగ ఇవన్నీ కూడాను.
బ్రహ్మాస్త్రం పుల్ల మజ్జిగ. ఫ్లవరింగ్, మెయిన్ ఫ్లవరింగ్ బాగా ప్రతి వారం వారం మనం కొట్టడం ద్వారా ఎప్పుడు ఫ్లవరింగ్ అలా వస్తూనే ఉంటుంది. ఇది చూడండి, ఒక తీగ ఎలా ఉందంటే, ఇదిగో మీరు చూడండి, ఇదిగో ప్రతి కణుపుకి ఫీమేల్ ఫ్లవర్. ఇక్కడ ఒకటి ఉందా, ఇక ఇక్కడ ఒకటి ఉందా, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
మేలు ఫీమేల్ కలిపి వచ్చాయండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదిగోండి ప్రతి చోట కూడా ఇదిగోండి మేలు ఫీమేల్, ఫీమేల్ మేలు రెండు కలిపి ఉన్నాయి.
చూసారా, ఇదిగో ఇక్కడ ఒకటి. ఇంకా అలాగా మీకు ప్రతి
ఇక్కడ కూడా చూడండి మేలు ఫీమేల్ కలిపి వచ్చేస్తున్నాయి వీళ్ళకి.
ఇంకా అలా మనకి ప్రతి కణుపు దగ్గర మొగ్గ ఉంటుంది, పువ్వు పూస్తుంది, మొగ్గ వస్తుంది. ఇందులో మనకి ఎక్కువ మొగ్గ పింద నిలబడాలి, ఈ పింద నిలబడాలంటే పుల్ల మజ్జిగ.
మరి పుల్ల మజ్జిగని ఇప్పుడు మీరు రైస్ వాటర్ కావాలంటే రైస్ తెచ్చి చేస్తున్నారు, పుల్ల మజ్జిగ కావాలంటే మరి మీరు దాన్ని ఎలా సేకరిస్తున్నారు?
పుల్ల మజ్జిగ కూడా ఇలాగే డ్రమ్ముల్లోనే వేసేస్తాం.
ఇది డ్రమ్ ఏదో ఒక మళ్ళీ ఇక్కడ ఏదో ప్యాక్ చేసాం, చూద్దామా చూద్దామా?
పుల్ల మజ్జిగ ఇది ఇంకొక కషాయము. పుల్ల మజ్జిగ నేను మళ్ళీ చూపిస్తాను మీకు, అది వేరే చోటనుంది.
ఓకే ఓకే ఓకే, ఓపెన్ చేసేస్తున్నాను, మేము తెలుసుకుంటాం ఇవన్నీ కూడాను. ఇక్కడ ఏదో ఉంది లోపల చూడండి.
ఇది అసలు సిసలు, ఇది చెప్పాలంటే పంటకి రామబాణం ఇది.
ఏంటండి ఇది?
ఇంకా ఇంకా తీయండి, అడుగు నుంచి తీయండి, తీయండి. చీర జాగ్రత్త.
ఇదేంటి స్ప్రేయరా?
చింతల వెంకటరెడ్డి గారి
మట్టి ద్రావణం నాకు తెలిసిపోయింది.
ఆముదము మట్టి ద్రావణం.
ఆమద మట్టి ద్రావణం నేను రోజు ఆ వీడియో చూస్తానండి. పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి గారు ఆయన మట్టి ద్రావణంతో అద్భుతాలు చేశారు, ఎంత పంట పండించారు, ఆయనకు అవార్డు వచ్చింది.
అది మరి మనం ఆయన్ని గుర్తు తెచ్చుకుని ఆయన సిస్టమ్ని మనం కూడా ఫాలో అవ్వాలి కదా.
అదే నేను ఫాలో అవుదాం, నేను కూడా ట్రై చేస్తున్నాను దీనికోసం.
ఈ మట్టి మేము ఏం చేసామంటే గవర్నమెంట్ కాలువలు తవ్వింది మొన్న మన ఊర్లో.
ఓకే, ఎంత లోతు ఉండాలి మేడం ఈ మట్టి మనకు తీసుకోవాలనుకుంటే?
దగ్గర దగ్గర ఈ లోతు కాలువ తవ్విందండి, 4-5 అడుగుల లోతు. ఊర్లో ఇక్కడ గడ్డలు వస్తాయని కాలువ తవ్వితే ఆ కాలువ అడుగు నుంచి నేను మట్టి తెప్పించాను. అంటే 4-5 అడుగులు కింద సబ్ సాయిల్ అది.
4-5 అడుగుల వరకు వెళ్ళింది సరిపోతుంది. ఉంటే ఒక దగ్గర ఎరుపు రాకుండా ఒక తెలుపు మట్టి వస్తుంది, శుద్ధ మట్టి, అదేనా వాడొచ్చా? వాడకూడదు అనుకుంటా.
మరి సున్నం ఎక్కువ ఉండొచ్చు.
నేను చూసిన వీడియోస్ అన్నింటిలో ఒకటి ఎర్రమట్టి ఎక్కువ వాడుతున్నారు. ఇక ఎర్రమట్టి ఉండాలి, జిగురు ఉండాలి అంటారు, నిజమేనా? జిగురు ఉండాలి మట్టిలో అనేసి?
ఆటోమేటిక్గా జిగురు ఉంటుంది. మన నల్లరేగడి మట్టిలో జిగురు ఎక్కువ ఉంటుంది, ఎర్ర మట్టిలో వాడచ్చు వాడచ్చు.
అది కూడా వాడొచ్చా మట్టి ద్రావణానికి? అసలు మీ దగ్గరకు వచ్చిన మట్టి ద్రావణం గురించి నేను ఎప్పటి నుంచో నాకు దాని మీద ఐడియా ఉందండి. ఆ రోజు ఆయన వీడియోలు చూస్తుంటాను. ఇటువంటి మహానుభావులు ఉండబట్టే కదా మన ప్రకృతి వ్యవసాయం నేర్చుకున్నాము, లేదా మనకు తెలియదు కూడా మరుగున పడిపోయింది అనేసి నేను పాలేకర్ గారిని, విజయరామ్ గారివి, తర్వాత మన వెంకటరెడ్డి గారివి అన్నీ నేను వీడియోలు చూస్తూ ఉంటానండి.
అవును అవును అవును.
చాలా ఆనందం వేసింది ఈరోజు మీ ఫామ్లోని డైరెక్ట్గా మట్టి ద్రావణం చూడగలి ఇది ఎలా చేస్తున్నారు?
మట్టిని ఆ మట్టిలో ఆముదం వేసి ఆ మట్టి తెచ్చాం. ఒక 10 నుంచి 20 కేజీలు మట్టి తెస్తాం. తెచ్చి దాంట్లో అర లీటర్ ఆముదం బాగా పిసికేసి అది ఇందులో వేసేసి వాటర్ వేసేస్తాం. వాటర్ వేసేసి ఈ 200 లీటర్ల డ్రమ్ములు, 2 డ్రమ్ములు పడుతున్నాయి. ఇది స్ప్రే చేయడం ఎకరానికి మాకైతే 2 డ్రమ్ములు పట్టేస్తున్నాయి, 400 లీటర్లు.
ఎకరానికి ఇది ఓన్లీ స్ప్రేయర్కైనా సాయిల్కి అక్కర్లేదా?
సాయిల్కి అవసరం లేదు, మేము స్ప్రే వాడతాం.
ఓకే, స్ప్రేయర్గా వాడుకోవడానికి.
స్ప్రే వాడడం వల్ల అన్ని రకాల పురుగుని అరికట్టేయచ్చు.
ఓహో, అంటే మనకి రకరకాల పేనుబంక అన్నిటికీ కూడా.
తర్వాత ఆకుకి కావాల్సిన ఇంకన్నిటికీ దీనికి పేనుబంక ఎక్కువ రాదు.
ఆహా, బీరకు రాదు కానీ మాకు చిక్కుడు కట్టుకు వస్తుంది మేడం, మేము వాడొచ్చా?
ఓకే, దానికి చిక్కుడికి
అంటే మాకు మిద్దె తోటలు ఇప్పుడు మీరంటూ ఒక పంటే వేసుకున్నారు, మేము మల్టీ క్రాప్స్ మావన్నీ కూడా అన్ని ఏజ్ల మొక్కలు ఉంటాయి, అన్ని రకాల మొక్కలు మా గార్డెన్లో ఉంటాయి.
ఉంటాయి.
ఇప్పుడు ఈ మట్టి ద్రావణాన్ని అన్ని మొక్కలకి స్ప్రే చేయొచ్చా?
మట్టి ద్రావణం మీరు మామూలుగా స్ప్రే చేసేయండి.
అన్ని మొక్కలకి స్ప్రే చేయొచ్చు.
కొన్ని రకాల పురుగులకి 80% పురుగులకి ఇది పనిచేస్తుంది. తర్వాత ఇందులో ఉన్న ఆముదం మన ఆకులకి అదొక రకమైన ప్రొటెక్షన్ ప్లస్ న్యూట్రిషన్.
జిడ్డుగా పట్టుకొని రెండు కలిపి అయిపోతుంది. అంటే ప్రొటెక్షన్ అంటే ఏదైనా పురుగులు చేరి గుడ్లు పెట్టకుండా అది ఆ వాసనకి ఇష్టపడితే పెట్టదు, అక్కడ గుడ్లు వెళ్ళిపోతుంది.
అవును,
నెక్స్ట్ దానికి పోషకం కూడాను.
పోషకాలు కూడా ఇస్తాయి.
Very good.
మట్టిలో ఉన్న పోషకము ఆకు ద్వారా అందుతుంది. ఆకుకి మట్టిలో ఉన్న పోషకం ఆకు డైరెక్ట్గా తీసుకుంటుంది. ఇది మనం తేరింది వడకట్టిస్తాం కదా, ఆ మట్టిలో ఉన్న పోషకాలు చక్కగా తేటలోకి వస్తాయి. ఆ పోషకాలేమో ఆకుకి వెళ్తాయి. అలాగే ఆముదం కూడా
ఎటువంటి స్మెల్ కానీ ఏమీ లేదండి, చాలా బాగుంది చక్కగాను.
ఏమీ రాదు. ఇవి కాకుండా ఇది డ్రిప్కి ఇవ్వం, జస్ట్ స్ప్రే స్ప్రే.
అయితే డ్రిప్కి ఎవరైతే ఇది ఓన్లీ స్ప్రేయర్ నివారణకి.
చక్కగా చాలా బాగుందండి మీ పద్ధతులు అవన్నీ కూడాను. ఇంకా ఇంకా చాలా రకాలు ఉన్నాయటండి. ఇది కంప్లీట్ అయ్యేసరికి ఇంకో రకాలు కూడా తయారు చేస్తారట. ఓవరాల్గా ఏమైనా ఇంకో 2-3 రకాలు చెప్తారా?
అవి పంచగవ్య ఒకటి, తర్వాత పుల్లటి మజ్జిగ ఒకటి మేము లోపల షెడ్లో పెట్టుకుంటాము. ఇక్కడ అంటే నీరు తడిసిపోతుంది కదా, ఓపెన్గా ఉంది కదా, షెడ్లో పెట్టేసి ఇప్పుడు మీకు పంచగవ్య కూడా చూపిస్తాను.
అవును.
తర్వాత పుల్ల మజ్జిగ కూడా అక్కడే లోపలే పెట్టుకుంటాం.
ఓకే ఓకే,
ఎప్పుడు డ్రమ్ముడు పుల్ల మజ్జిగ ఎప్పుడు ఉంటుంది మా దగ్గర.
రెడీగా ఉంటుంది. అంటే డ్రమ్ముడు పుల్ల మజ్జిగ చేయాలంటే ఎంత మజ్జిగ మీరు వాడతారు?
ఎప్పుడు మా 2 ఎకరాలకి కనీసం నేను 4 నుంచి 6 లీటర్లు పాలు తోడు పెట్టేసి ఆ 6 లీటర్ల పాలు తాలూకా పెరుగుని ప్రతి 5 రోజులకి ఇస్తాం.
పెరుగు తోడు పెట్టేస్తారా? అదే పాలు తోడు పెట్టి 5 రోజులకి ఇస్తారు. ఎన్ని రోజులు ఉంచుతారు మేడం ఆ మజ్జిగ? పొలాలంటే అసలు ఎన్ని రోజులు ఉండాలి పెరుగు తోడుకున్న తర్వాత?
10 కనీసం వారం దాటాలి.
ఈ రోజు పెరుగు తోడుకుంది అనుకోండి, ఈ రోజు ఆదివారం తోడుకుందని మళ్ళీ ఆదివారం ఇస్తే మంచిదా?
అవును అవును అవును.
అంటే మరి వారం అన్నారు కదా, అందుకు అడుగుతున్నాను నేను డౌట్.
వారం దాటిన తర్వాత వారం దాటిన తర్వాత ఎన్ని రోజులు ఉన్నా పర్వాలేదు మనకి, కానీ వారం ఎందుకంటే పులవాలి, దానిలో ఉన్న ఎసిడిక్ ఫామ్ ఆల్కలైన్ అవ్వాలి అది.
స్మెల్ స్టార్ట్ అయిపోద్ది దానికి. ఓహో, పొలం వల్ల దానిలో మైక్రోబ్స్ డెవలప్. ఓకే ఓకే. అదే ఇలాగా తిరుగుతుంటే నాకైతే ఎక్కడో ఖరీదైన పార్కులకి జిమ్లకి వెళ్ళక్కర్లేదు, ఇలాంటి ఫాములకి వస్తే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. అది మన స్నేహితులతో ఈ ప్రకృతి వసతి నేర్చుకుంటూ ఇవన్నీ ఇలా చూసుకుంటూ చాలా బాగుందండి. ఇంకా చాలా విషయాలు మీ దగ్గర నేను నేర్చుకోవాలి. అందులో ఏంటంటే రైతన్నల దగ్గర నేర్చుకోవడం చూస్తుంటే మా చిన్నప్పటి నుంచి రైతు అన్నలు అనడం అలవాటు. మిమ్మల్ని ఏమన్నా రైతు అక్క అనాలా? రైతు అక్క అనమంటారా? రైతక్క కదండి. మన రైతక్కలు కూడా ఉన్నారు, రైతు అన్నలతో పాటు మన రైతక్కలు కూడా ఉన్నారు. చక్కగా మనకి రైతు బిడ్డలు మన భూమిని అంటే ఈ వ్యవసాయం చేయడం వల్ల మన భూమిని మనం కాపాడుకుంటూ, ఈ భూమిలోంచి వచ్చిన ఈ ఆహారం తిని మన మనుషులను కూడా కాపాడుకుంటూ, ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఎంత గొప్పది కదండి మన భారతీయ వ్యవసాయం మాత్రం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు సేంద్రియ బీర తోట చూశారు కదా, ఇక్కడితో అయిపోలేదండి, రెండో ఎపిసోడ్ ఉంది. అది చాలా చాలా మంచి విషయాలు మనం తెలుసుకోబోతున్నాము. రేపు రెండో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓకే అండి, బాయ్.